సో కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. జనరల్గా మనకి ఇక్కడ ఒక సెవెన్ ఫీట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ కంప్లీట్ మొత్తం వాల్ అంతా టైల్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూసారా, హిందూవేర్ కంపెనీకి సంబంధించిన షూట్స్ అయితే ఇచ్చేసారు. అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది డోర్ డిజైన్ గమనించారా, ఇక్కడ మనకి ఎంబోస్ టైప్ అయితే డిజైన్ వచ్చింది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ఇందులో మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ అయితే ఇస్తున్నారు మనకి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఐదు కొలతలతో కట్టిన ఒక ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది లోపల మనం చూసుకున్నట్లయితే కనుక two bedrooms, hall, kitchen, puja room, wash area, common bathroom ఇలా అన్ని కూడా రావడం జరుగుతుంది. మీలో ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదా కట్టించుకుందాం అనుకున్నా కూడా ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో నేను మీకు లోపల ఎక్కడ ఏ విధంగా ఎలాంటి డిజైన్స్ చేయించారు, ఇలా ఇల్లు మొత్తం అంతా కూడా మనకి ఎంత కమ్ముతున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో ఎవరైనా ఇల్లు కట్టించుకునే వారికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ప్లానింగ్ కూడా ఇస్తున్నాను. సో పూర్తి వరకు ఈ వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. ఇది వచ్చేసరికి నూట డెబ్బై ఒక్క గజాలు అయితే రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఉంటుంది. గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే కింద ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ మార్బుల్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. ఈ పక్కన నార్త్ ఈస్ట్ కార్నర్లో చూసుకున్నట్లయితే మనకి బోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కనే మనకి పంచాయతీ కనెక్షన్, అట్లాగే బోర్ సంబంధించిన ట్యాప్ అంటే ఇలా అన్నీ కూడా ఇచ్చేసారు. ఇక్కడ ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా కామన్ బాత్రూమ్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనం ఉత్తరం పక్కన చూస్తున్నాము. ఇది two and half feet set back అయితే రావడం జరిగింది. అండ్ అట్లాగే బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా one feet two inches set back అయితే వచ్చింది. అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది డోర్ డిజైన్ గమనించారా, ఇక్కడ మనకి ఎంబోస్ టైప్ అయితే డిజైన్ వచ్చింది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ఇది ఎంబోస్ టైప్ ప్యాటర్న్, ఇది బాగుంటుంది. అండ్ ఇదంతా గోల్డ్ కలర్ పెయింటింగ్. ఇది ఒకసారి మనం డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం పదండి. లోపల మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా. ఇది వచ్చేసరికి పద్నాలుగు సారీ పదిహేను నాలుగు ఇంటూ పది పది సైజులు అయితే ఉంటుంది. సెంటర్లో మనకి ఆర్చ్ పార్టీషన్ కూడా ఇచ్చేసారు. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్. ఇది ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇందులో మనం ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక విండో అయితే ఇచ్చారు. ఒక పెద్ద విండో ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ. మొత్తం అంతా కూడా చూడండి, మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు. సెంటర్లో మనకి గ్రిల్స్ చూడండి, ఎస్ఎస్ గ్రిల్స్ అయితే ఇచ్చారు. జనరల్గా ఐరన్ గ్రిల్స్ చూసాం కదా, ఇక్కడ ఎస్ఎస్ గ్రిల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో ఈ పక్కన ఒక డోర్ కనబడుతుంది కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ అండ్ ప్యానల్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. గ్రే కలర్ అంతా కూడా ప్యానలింగ్ వర్క్ అది.
సో స్పాట్ లైట్స్ కూడా ఇచ్చేసారు. ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది పదండి డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్దాము. పద్నాలుగు పది ఇంటూ పదకొండు సైజులో పెద్దగా ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది క్రాకరీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి, వైట్ కలర్ అయితే వచ్చేసింది. వాల్స్ మొత్తం అంతా కూడా లైట్ బీచ్ కలర్ అయితే యూజ్ చేశారు. పూజా రూమ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ ఇందులో, మీరు ఇక్కడ చూసుకోండి. పూజా రూము పక్కనే ఓపెన్ కిచెన్ అయితే ఇస్తున్నారు. సో ఒకసారి మనం డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్దాము. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. బయట రోడ్స్ కూడా పెద్ద పెద్ద రోడ్లు అయితే రావడం జరుగుతుంది. Thirty three feet forty feet అట్లా అయితే రోడ్స్ అయితే వస్తున్నాయి. సో ఇది పూజా రూమ్. ఇది లోపల వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో అయితే తీసుకున్నారు. అండ్ అక్కడక్కడ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు చూడండి. చిన్న విండో ఇచ్చారు టాప్లోని. అండ్ ఈ పక్కనే పూజా రూమ్ పక్కనే చూడండి కిచెన్ ఇచ్చేసారు. కిచెన్ ఎంట్రన్స్లో కూడా ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం మనకి ఆర్చ్ చేంజ్ చేశారు చూడండి. బ్లాక్ కలర్ స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే కనపడుతుంది. ఇది టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. ఏడు ఇంటూ ఎనిమిది మూడు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది కిచెన్ వచ్చేసరికి. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. గ్రే అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది. అండ్ గ్లాస్ డోర్స్ కూడా ఇచ్చారు చూడండి, బ్లాక్ స్మోక్ గ్లాస్ అనేది. ఈ బ్యాక్ సైడ్ ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. సో ప్లేస్ బాగానే వదిలేరు, వాషింగ్ మిషన్ అట్లయితే పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇవి ట్యాప్స్, ఇవి ప్లంబర్ కంపెనీవి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయితే అవుతాయి ఇవి. సో కిందంతా కూడా మనకి బాస్కెట్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి, స్టోరేజ్ ఇదంతాని. సో ఇక్కడ మీరు అక్కడ అబ్జర్వ్ చేశారా, ప్లెయిన్ వైట్ కలర్ అయితే ఇవ్వచ్చు గ్లాస్కి, బ్లాక్ యూజ్ చేస్తే బాగుంటుంది దూరం నుంచి చూసే టైంలో అని చెప్పేసి బ్లాక్ అయితే యూజ్ చేశారు. లోపల ఏం పెట్టారు ఏంటి అని కూడా అంత తొందరగా బయటకు కనపడదని ఈ మాదిరిగా అయితే బ్లాక్ అయితే యూజ్ చేశారు. సో చాలా బాగుంది, అఫీషియల్గా ఉంది మొత్తం అంతాని. సో ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు. ఇదంతా కూడా క్రాకరీ యూనిట్, టాప్లో ఇదంతా కూడా స్టోరేజ్. ఇది డైనింగ్ ఏరియా కూడా బాగా పెద్దగా వచ్చింది చూడండి ఇక్కడ. పద్నాలుగు పది ఇంటూ పదకొండు అంటే చాలా పెద్ద సైజ్ అది. అండ్ ఈ ఆర్చ్లో చూసారు, ఇక్కడ కూడా మనకి ఏదైనా బుక్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు. క్లోజ్ చేసేద్దాము. సో ఈ డోర్ ఏంటి అని చూస్తున్నారా, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఫ్రెండ్స్. ఇది టూ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. టూ బెడ్రూమ్స్ కూడా టూ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వస్తున్నాయి. డోర్ చూసారా, గ్రూ డిజైన్తో రావడం జరిగింది, గ్రూ కటింగ్ తోటి.
ఇది వచ్చేసరికి పదిహేను అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పదకొండున్నర అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ఇందులో మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ అయితే ఇస్తున్నారు. మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఎలాగ ఇచ్చారు, సారీ బయట హాల్లో ఒకటి ఇచ్చారు ఎలాగని ఇక్కడ ఒకటి కూడా ఇస్తున్నారు. అండ్ సీలింగ్ చూసారా, సింబల్ షేప్ డిజైన్ అయితే ఇచ్చారు ఒకటి. అండ్ ఇందులో టూ విండోస్ అయితే వస్తున్నాయి. సో కింద స్లైడింగ్ ఇచ్చేసారు వార్డ్రాప్లోని. ఇది టీవీ యూనిట్. ఇది నార్మల్ చిన్నది కాకుండా మనకి మంచిగా పెద్దగా అయితే ఇచ్చారు చూడండి టీవీ యూనిట్ మొత్తం అంతా కింద డ్రాయర్స్ తోటి. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. దాని పక్కనే డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇచ్చేసారు చూడండి. డ్రెస్సింగ్ టేబుల్ అనేది అన్నీ కూడా ఇచ్చారు ఈ రూమ్లోని, బాగానే ఇచ్చారు. ఇది ఫైబర్ డోర్ ఫ్రెండ్స్, ఇది డబ్ల్యూపీసీ అయితే కాదు. ఇది నాలుగు నాలుగు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఏడున్నర అడుగులు అయితే రావడం జరిగింది. సో కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేస్తారు. జనరల్గా మనకి ఇక్కడ ఒక సెవెన్ ఫీట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ కంప్లీట్ మొత్తం వాల్ అంతా టైల్స్ వచ్చేసాయి. ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూసారా హింద్వేర్ కంపెనీకి సంబంధించిన షూట్స్ అయితే ఇచ్చేసారు. సో వాష్ బేసిన్ ఇవన్నీ కూడా బాగానే ఇచ్చారు. పదండి మనం బయటికి వెళ్దాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంది, అది కూడా చూద్దాము. సో దీనికి లోన్ కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ మనం ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూడండి. లాస్ట్లో ప్లానింగ్ కూడా ఇస్తాను, మీకు యూస్ అవుతుంది. ప్లానింగ్ కూడా చూసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక. సో ప్రైస్ అనేది చెప్తున్నారు అయితే కనుక ప్రజెంట్ అయితే మనకి సెవెంటీ ఫైవ్ చెప్తున్నారు, కానీ ప్రైస్ ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ హౌస్ మొత్తం అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది కొంచెం పర్లేదు దానిలాగే ఉంది ఇంచుమించు. పదకొండు ఇంటూ పద్నాలుగు పది సైజులు అయితే ఉంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. రెండు కూడా పెద్దగానే వచ్చే రూమ్స్ అనేవి. సో ఇందులో ఒక టీవీ యూనిట్ అయితే మిస్ అయింది, అందులో ఇచ్చారు. టోటల్గా ఇల్లు మొత్తం చూసుకున్నట్లయితే రెండు టీవీ యూనిట్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ డోర్ ఓపెన్ చేయగానే మనకి డ్రెస్సింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది చూడండి. సో ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా అది. సో వాష్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ పక్కన ఒక డోర్ ఇచ్చారు కదా, ఇది బాత్రూమ్ ఇది. సో ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఆరు పది సైజులు అయితే ఉంటుంది. పెద్దగా ఇచ్చారు చూడండి బాత్రూమ్ అనేది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు బాత్రూమ్స్లో కూడా. కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. డైవర్టర్స్ అయితే ఇచ్చేసారు, ప్లంబర్ కంపెనీ డైవర్టర్స్ ఇవి.
సో మనకి కావాలంటే కిచెన్ బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ పక్కన కూడా మనం పెట్టుకోవచ్చు bathroom front side washing machine అనేది. సో నేను మీకు స్టార్టింగ్ చెప్పడం జరిగింది ఇంటి ప్లానింగ్ ఇస్తా అని చెప్పేసి. ఒకసారి ఇంటి ప్లానింగ్ అనేది చూడండి, ఎలా ఇచ్చారు ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇదే ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఐదు ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక స్టార్టింగ్ చూడండి, కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. పదహారు మూడు ఇంటూ పదకొండు సైజులో పెద్ద కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. తర్వాత లివింగ్ ఏరియా ఇచ్చారు, ఒక విండో కూడా రావడం జరిగింది. ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా ఒక విండో ఇచ్చేసారు. అండ్ కిచెన్, పూజా రూమ్ ఇవన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. మొత్తం అంతా కూడా ఒకసారి చూసుకోండి. బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. సో ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో టోటల్గా ఆరు గుమ్మాలు ఉంటాయి. కిటికీలు కూడా ఆరే రావడం జరిగింది. పూజా రూమ్ దగ్గర మనకి కిటికీ అయితే ఏమీ లేదు, జస్ట్ చిన్న వెంటిలేటర్ మాదిరిగా అయితే ఇచ్చారు. టోటల్గా ఆరు ఆరు అయితే రావడం జరిగింది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రజెంట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మోడల్ ప్లాన్స్ ఎవరికైనా పక్కా వాస్తు ప్రకారం కావాలి అనుకుంటే, అది కూడా బడ్జెట్లో కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మనం హౌస్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఆ విధంగా అయితే ఉంటుంది. పదండి మనం బయటికి వెళ్దాము. బయట ఎలా ఉంది ఏంటి అని చూసి పైన కూడా చూద్దాము. పార్కింగ్ ఏరియా అనేది మనకి పదహారు అడుగులు రావడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఇంచుమించు ఎనోవా కూడా పడుతుంది, అంత స్పేషియస్గా అయితే రావడం జరిగింది. సో ఇది కింద కామన్ బాత్రూమ్, ఇది చూసుకోండి. ఎవరైనా అవుటర్స్ వస్తే వాళ్ళకి యూస్ అవుతుంది. సో చూసారు కదా, ఇది కూడా పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది స్నానాలకి కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు, బాగా పెద్దగానే ఇచ్చారు ఇది. స్టెప్స్ చూసారు, ఇక్కడ మనకి టైల్స్ వచ్చాయి, అట్లాగే గ్రానైట్ కూడా రావడం జరిగింది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే రైలింగ్ అనేది ఐరన్ కాదు, ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు చూడండి, జిందాల్ కంపెనీది ఇది. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. ఒకసారి పైనుంచి కూడా మీరు చూసుకోండి వ్యూ అనేది ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను ఇక్కడ. ఇది పరగోల ఫ్రెండ్స్. ఇది ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకొక ప్లస్ పాయింట్ ఈ పరగోల ఇవ్వడమే ఇంటికి మంచి ఎలివేషన్ లుక్ అయితే బాగా వచ్చింది. సో సిమెంట్ వాటర్ ట్యాంక్ అది చివరన. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీరు ఎప్పటివరకు చూస్తున్నారంటే తప్పకుండా ఇది మీకు నచ్చే ఉంటుంది. అండ్ వీలైతే ఇంకా ఒకటి రెండు వీడియోస్ మన ఛానల్లో చూడండి, హౌస్ వీడియోస్ అయితే ఉంటాయి. కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నా లేదంటే ఇల్లు తీసుకుందాం అనుకున్నా కూడా మన ఛానల్లో వీడియోస్ చాలా ఉపయోగపడతాయి మీకు. ఒక్క వీడియో చెక్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ అయితే మీకు నచ్చుతుంది.